హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ల ఫిర్యాదుల పరిష్కారానికి చర్యలు వార్డుల వారీగా ఇన్ఛార్జ్ అధికారులు అయితే నియమించడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రారంభమైంది మొదలు అనేక మంది పేద ప్రజలు అలజడి రేకెత్తుతుంది. నెల రోజులకు పైగా సర్వే కొనసాగుతుండగా వివిధ కారణాలతో ప్రజల నుంచి భారీగా ఫిర్యాదు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే కొత్త దరఖాస్తుల స్వీకరణ కూడా మొదలుపెట్టిన విషయం తెలిసిందే. ఇప్పటివరకు కేవలం సిబ్బంది సమాధానాలతో సంతృప్తి చెందక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తాజాగా వార్డుల వారీగా ఇన్ఛార్జ్ అధికారులను అయితే నియమించారు. వీరి ద్వారా ప్రజా ఫిర్యాదులను స్వీకరించి పరిష్కరించాలని చెప్పి నిర్ణయించారు. మూసాపేట్, కూకట్పల్లి సర్కిళ్ల పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల ఫిర్యాదుల పరిష్కారానికి చర్యలు చేపట్టడం అయితే జరిగింది. 11 వార్డులు, 11 మంది అధికారులు, అంటే ఒక్కొక్క వార్డుకు ఒక అధికారిని అయితే నియమించడం అయితే జరిగింది. జంట సర్కిల్ల పరిధిలో మొత్తం 11 వార్డులు ఉన్నాయి. కూకట్పల్లి సర్కిల్లో 6, old Bowenpally, Balanagar, Kukatpally, Vivekananda colony, Hydernagar, Alwyn colony, Moosapet పరిధిలో 5, కేపీహెచ్బీ కాలనీలో బాలాజీనగర్, అల్లాపూర్, మూసాపేట్, ఫతేనగర్లో ఉన్నాయి. ఈ వార్డు కార్యాలయాల్లో ఇప్పటికే కంప్యూటర్ ఆపరేటర్ల ద్వారా కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గత నెలలకు పైగా ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి ఇంటింటికి వెళ్ళి సిబ్బంది పరిశీలించి దరఖాస్తుదారుల ఫోటోలు తీసుకుని యాప్లో అప్లోడ్ చేస్తున్న విషయం తెలిసిందే. సర్వే కూడా దాదాపు 80% పైగా పూర్తయింది. ఇంకా తమ ఇంటికి ఎవరూ రాలేదని కొందరు ఆందోళన చెందుతున్నారు. మరికొందరు ఈ తమ పేరు లేవని ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ ఫిర్యాదులను పరిష్కరించేందుకు గ్రేటర్ ప్రధాన కార్యాలయం నుంచి సర్కిల్కు శనివారం ఆదేశాలు అందాయి. వార్డుల వారీగా ఇందిరమ్మ ఇళ్ల ఫిర్యాదులు పరిష్కారానికి ఇన్ఛార్జ్ అధికారులను నియమించాలని చెప్పి సూచించారు. 2 సర్కిళ్లలో ఏర్పాటు చేశారు. అన్ని పని దినాల్లో అధికారులు వార్డు కార్యాలయాల్లో ఉంటారని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి డీసీలు బి వంశీకృష్ణ, గంగాధర్ విజ్ఞప్తి అయితే చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, వార్డుల వారీగా అధికారులు అయితే వీరే: KPHB colony Srinivas, Balajinagar Prabhakar, Allapur Karthik, Moosapet Mohra, Fatehnagar Murali, Boinpally Sudarshan Kumar, Balanagar Sunil, Kukatpally Sai Prasanna, Vivekananda colony Waheed Ali, Hydernagar Sandesh Srivastav, Alwyn colony K Srinivas. వీళ్ళని అయితే నియమించడం అయితే జరిగింది. ఆల్రెడీ నేను చాలా రోజుల క్రితం నుంచి అయితే చెప్తున్నారు. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళకు ఎవరైతే అప్లై చేసుకోలేదో అప్లై చేసుకోవడానికి అయితే మళ్ళీ ఒక అవకాశం అయితే ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామంది సర్వే అయితే కంప్లీట్ కాలేదని కొంతమంది, మరికొంతమంది నో డాటా వస్తుందని చెప్పేసి కొంతమంది, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కంప్లైంట్ అనేది చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు వెళ్ళి డైరెక్ట్గా అక్కడ అధికారులను అయితే కలవండి. మీకు అయితే ఒక గివెన్స్ అయితే ఏర్పాటు చేశారు. దాని ద్వారా మీకు వార్డుల వారీగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి పూర్తిగా పరిష్కరిస్తారు. దాని ద్వారా మీకు ఇందిరమ్మ ఇల్లు ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అనేది చేస్తారు. ఇది మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. ఇది ఒకటే కాకుండా మొత్తం టోటల్ హైదరాబాద్ వ్యాప్తంగా ఈ అధికారులను అయితే నియమించడం అయితే జరుగుతుంది. మీకు సంబంధించిన సర్కిల్లోకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అక్కడ ఎవరైనా అధికారిని నియమించినట్లయితే మీరు వెళ్ళి అధికారికి మీరైతే కలవండి. మీకు ఎవరికైతే నో డాటా వస్తుందో, అలాగే ఎవరికైతే మీ Aadhaar number, mobile number, ration card number కొట్టినా మీకు నో డాటా అని వస్తుందో. మీరు కూడా వీళ్ళు కలవండి. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో మీరైతే అప్లై చేసుకోండి. ఇతరులకు షేర్ చేయండి. దాని ద్వారా మరింత మందికి పథకాలు అనేది చెందుతాయని చెప్పేసి నేను ఈ ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. Thank you for watching STV.